ప్రకృతిలో లభించే చాలా మొక్కల్లో బోలెడు ఔషధ గుణాలున్నాయి. వీటిని గురించి తెలిసేది చాలా తక్కువ మందికే. సరిగ్గా ఉపయోగించుకుంటే ప్రకృతి కన్నా మంచి వైద్యుడు మరొకరు లేరు. పాతకాలంలో ప్రతి ఇంటి గుమ్మం, వాకిలి ముందు పెద్దగా నిటారుగా పెరిగి గాలికి వచ్చినప్పుడు తలలూపే చెట్లను మనలో చాలామంది చూసే ఉంటారు. వాటిని సరిగ్గా గమనించి ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే అశోక చెట్లని చెప్పే ఉంటారు. వీటిని గురించి ఇంతకు మించి మనకు తెలిసింది చాలా తక్కువే. అయితే ఈ మొక్కలో చాలా ఔషధ గుణాలున్నాయని, ఇది చాలా రోగాలకు మందుగా పనిచేస్తుందని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే ఈ మొక్క గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. అశోక వృక్షాన్ని తామ్రపల్లవ అని కూడా అంటారు. ఎందుకంటే దీని ఆకుల రంగు మొదట్లో రాగిలా ఉంటుంది. అశోక చెట్టు ఆకుల పొడవు 8 నుంచి 9 అంగుళాలు, ఆకుల వెడల్పు 2 నుంచి 2.5 అంగుళాలు. అశోక వృక్షం నీడనిస్తుంది. అశోక వృక్షం భారతదేశం అంతటా అత్యంత పురాతనమైన మరియు పవిత్రమైన చెట్టుగా పరిగణించబడుతుంది. ఆయుర్వేద ఔషధాలకు కూడా ఉపయోగించే అశోక వృక్షంలో అనేక ఆయుర్వేద లక్షణాలు కూడా ఉన్నాయి. అశోక వృక్షం ప్రధానంగా రెండు రకాలు. ఒకటి మామిడి చెట్టులా విస్తరించి ఉన్న నిజమైన అశోక వృక్షం. మరొకటి సాధారణంగా అందరి ఇళ్లలో కనిపించే పొడవైన అశోక వృక్షం. పొడవుగా పెరుగుతున్న అశోక వృక్షాన్ని దేవదారు జాతి చెట్టుగా పరిగణిస్తారు. అశోక చెట్టు శాస్త్రీయ నామం సరక అశోక. ఆయుర్వేద ఔషధాలలో కూడా ఉపయోగించే అశోక వృక్షంలో అనేక ఆయుర్వేద లక్షణాలు ఉన్నాయి. అశోక చెట్టు యొక్క బెరడు, ఆకులు మరియు వేర్లు కూడా చాలా వస్తువులలో ఉపయోగిస్తారు. అశోక చెట్టు శారీరక మరియు మానసిక శక్తిని పెంపొందించడంలో సహాయకారిగా పరిగణించబడుతుంది. అశోక చెట్టు పర్యావరణ అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. ఇది 24 గంటలలో 22 గంటలు ఆక్సిజన్ను ఇస్తుంది. అశోక చెట్టు ఒకటి ఉంటే చాలు, మీ ఇంట్లో ఓ పెద్ద పెయిన్ కిల్లర్ ఉన్నట్లే. ఎందుకంటే ఆయుర్వేద శాస్త్రం ప్రకారం అశోక చెట్టు ఆకులు, బెరడు, పువ్వులు, విత్తనాలు మనకు చిన్న నొప్పుల నుంచి చర్మ క్యాన్సర్ వరకు చాలా రకమైన వ్యాధులను దూరం చేస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో మేలు చేస్తుంది. శరీరాన్ని అలాగే చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచే అశోక వృక్షంలో ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి. అశోక బెరడును గ్రైండ్ చేసి ముఖానికి రాసుకుంటే చర్మం మెరుగు అవుతుంది. ఇది మొటిమలు మరియు ముఖంపై మచ్చలను కూడా తగ్గిస్తుంది. అశోక బెరడులో యాంటీబయాటిక్ లక్షణాలు కనిపిస్తాయి. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది.
మధుమేహం లక్షణాలను తగ్గిస్తుంది. అశోక చెట్టులో హైపోగ్లైసెమిక్ లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఇది శరీరం లోపల రక్తంలో చక్కెర మొత్తాన్ని తగ్గిస్తుంది. దీంతో మధుమేహ వ్యాధిని శరీరం లోపల అదుపులో ఉంచుకోవచ్చు. అశోక ఆకులను కూడా సేవిస్తే మధుమేహం నుండి బయటపడవచ్చు. ఇది మధుమేహం నుండి ఉపశమనాన్ని అందిస్తుంది మరియు మధుమేహం కారణంగా శరీరంలో బలహీనత మరియు చిరాకును కూడా తగ్గిస్తుంది. పైల్స్ వంటి వ్యాధుల నుండి ఉపశమనం. పైల్స్ వంటి వ్యాధులు ఉన్నవారికి అశోక చెట్టు మేలు చేస్తుంది. అశోక చెట్టు బెరడును ఎండలో బాగా ఆరబెట్టి బెరడును బాగా రుబ్బుకోవాలి. అశోక చెట్టు బెరడుతో చేసిన పొడిని రోజు తీసుకుంటే పైల్స్ వ్యాధి నుండి ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు అశోక వృక్ష పుష్పాలను కూడా ఉపయోగించవచ్చు. జీర్ణ వ్యవస్థను కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. విరిగిన ఎముకలను నయం చేయడంలో సహాయపడుతుంది. విరిగిన ఎముకలను సరిచేయడానికి కూడా అశోక చెట్టును ఉపయోగిస్తారు. అశోక చెట్టు బెరడులో టానిన్ మరియు అనాల్జేసిక్ లక్షణాలు కనిపిస్తాయి. ఇది విరిగిన ఎముకలు, కండరాల నొప్పి మరియు గాయాలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే అశోక వృక్షాన్ని అనేక ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారు. అశోక చెట్టు బెరడు ముద్దను చాలామంది ఆర్థోపెడిక్స్ రోగుల చికిత్స కోసం ఉపయోగిస్తారు. శ్వాసకోశ వ్యాధులలో మేలు చేస్తుంది. శ్వాసకోశ వ్యాధుల నుండి ఉపశమనం పొందడానికి అశోక మొక్కను కూడా తీసుకుంటారు. ఇందులో తమలపాకులతో సేవించిన అశోక చెట్టు గింజలను మెత్తగా రుబ్బి పౌడర్ తయారు చేస్తారు. దీన్ని రోజు తీసుకోవడం వల్ల శ్వాసకోశ వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. శ్వాసక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. రక్తస్రావాన్ని ఆపటం, రక్తహీనతను తగ్గించడం, హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలను తగ్గించడం, ఇలా అనేక రకాల సమస్యలను తగ్గించడంలో అశోక చెట్టు మనకు దోహదపడుతుంది. నెలసరి సమయంలో అధిక రక్తస్రావం సమస్యతో చాలామంది స్త్రీలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమస్యను తగ్గించడంలో అశోక చెట్టు బెరడు మనకు సహాయపడుతుంది. 10 గ్రాముల అశోక చెట్టు బెరడును కచ్చాపచ్చాగా దంచి 4 గ్లాసుల నీటిలో వేసి మరిగించాలి. దీనిని ఒక గ్లాసు కషాయం అయ్యే వరకు మరిగించి వడకట్టాలి. ఇలా తయారు చేసుకున్న కషాయాన్ని రోజుకు 2 పూటల అర గ్లాసు మోతాదులో గోరువెచ్చగా తీసుకోవాలి. గర్భాశయాన్ని శాంతిపరిచే గుణం అశోక చెట్టుకు ఉంది.
అశోక చెట్టు బెరడు 90 గ్రాములు, 30 మిల్లీలీటర్ల పాలు, 360 మిల్లీలీటర్ల నీటిని ఒక గిన్నెలో తీసుకొని 90 మిల్లీలీటర్ల అయ్యే వరకు మరిగించాలి. ఇలా తయారు చేసుకున్న కషాయాన్ని పూటకు 45 మిల్లీలీటర్ల మోతాదులో 2 పూటల రోజు తీసుకోవడం వల్ల నెలసరి సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఈ కషాయాన్ని ఎప్పటికప్పుడు తాజాగా తయారు చేసుకొని తాగడం మంచిది. ఈ కషాయాన్ని రోజుకు 2 పూటలా తీసుకోవడం వల్ల మొలల సమస్య కూడా తగ్గుతుంది. రక్త విరోచనాలను తగ్గించడంలో అశోక చెట్టు పూలు మనకు సహాయపడతాయి. అశోక చెట్టు పూలను నీటిలో వేసి కషాయంలా చేసుకోవాలి. తరువాత ఈ కషాయాన్ని వడకట్టి గోరువెచ్చగా తీసుకోవడం వల్ల రక్త విరోచనాలు తగ్గుతాయి. అశోక చెట్టు బెరడును నీటితో అరగదీసి తేలు కుట్టిన చోట లేపనంగా రాయాలి. ఇలా చేయడం వల్ల తేలు కాటు ప్రభావం తగ్గుతుంది. ఇలా చేసిన తరువాత వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. ఈ విధంగా అనేక రకాలుగా అశోక చెట్టు మనకు ఉపయోగపడుతుందని, దీనిని వాడడం వల్ల అనేక అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు.